Pranayama pralayama episode thirty eight. Hello friends, story నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. కృష్ణ వరుణ్ గురించి పూర్తి నిజాలు శ్యామకి మరియు మేఘనాకి చెబుతాడు. వరుణ్ చేసిన త్యాగం గురించి తెలుసుకుని మేఘన కళ్ళు తిరిగి పడిపోతుంది. మేఘన కళ్ళు తిరిగి కింద పడిపోగానే శ్యామ కృష్ణ ఇద్దరు కంగారు పడ్డారు. శ్యామ వెంటనే మేఘనాని తలని తన ఒడిలోకి తీసుకుని కృష్ణ వైపు దీనంగా చూసింది. కృష్ణ క్షణం కూడా ఆలస్యం చేయకుండా దగ్గరలోని నీటి గ్లాస్ తీసుకుని మేఘన ముఖంపై నీటిని చల్లుతాడు. మేఘన మేఘన కళ్ళు తెరువు అని కృష్ణ కంగారు పడుతూ పిలిచాడు. లాస్య భయంతో శ్యామను గట్టిగా పట్టుకుని ఏడుస్తుంది. శ్యామ ఒక చేతితో మేఘనాను ఇంకొక చేతితో లాస్యను పట్టుకుని కంటినీరు పెట్టుకుంటుంది. కొద్దిసేపటి తర్వాత మేఘన మెల్లగా కళ్ళు తెరిచింది. మెల్లగా కళ్ళు తుడుచుకుంటూ కృష్ణ వైపు బాధగా చూస్తుంది. కృష్ణ వరుణ్ గురించి చెప్పిన నిజాలు ఆమె మరింత బాధ పెట్టేలా చేశాయి. త్రీ ఇయర్స్గా నేను ద్వేషిస్తున్నది అటువంటి గొప్ప వ్యక్తినా అని తనలో తానే బాధపడుతుంది. నా లైఫ్ని, లాస్య లైఫ్ని కాపాడడానికి వరుణ్ విలన్గా మారాడా? ఇలాంటి అనేక రకాలైన ప్రశ్నలు మేఘన మైండ్లో కదులుతున్నాయి. నిన్నటి వరకు ఎంతగానో ద్వేషించిన వ్యక్తి గురించి నిజాలు తెలుసుకుని మేఘన బాధపడింది. వరుణ్ లాంటి మంచి వ్యక్తి నాకు ఏ జన్మలోనూ దొరకడు అని తనలో తానే అనుకుంటూ ఉంటుంది. మేఘన, నువ్వు బాగానే ఉన్నావా? కృష్ణ నెమ్మదిగా అడిగాడు. మేఘన కంటినీరు తుడుచుకుంటూ నేను బాగానే ఉన్నా, కంగారు పడకండి అని అంటుంది. ఒకేసారి ఇన్ని నిజాలు తెలిసేసరికి కొంచెం స్పృహ తప్పినట్లు అనిపించింది. నిన్నటి వరకు తనని ద్వేషిస్తూనే ఉన్నాను. ఈ నిజాలు నాకు తెలియక నేను ఎంత పిచ్చిదానిలా బిహేవ్ చేశాను అనేది నాకు అర్థమవుతుంది. అట్లీస్ట్ వరుణ్ ఎందుకు ఇలా చేస్తున్నాడని కూడా ఆలోచించలేకపోయాను. ఆనంద్ వర్మ నన్ను వరుణ్ విడదీయడానికి ఇంత పెద్ద ప్లాన్ వేస్తాడని అనుకోలేదు. ఇప్పటికిప్పుడు ఉన్న ఫలంగా వరుణ్ణి చూడాలని అనిపిస్తుంది. పదా కృష్ణ, వరుణ్ దగ్గరికి వెళ్దాం. లాస్యని వరుణ్కు చూపించి నన్ను క్షమించమని అడగాలని ఉంది. వెంటనే వరుణ్ణి చూడాలనిపిస్తుంది. అయినా ఇంత జరుగుతున్నా అట్లీస్ట్ ఒక్కసారి కూడా నాకు చెప్పాలనిపించలేదా తనకి? ఒకడే త్యాగాలు చేసుకుంటూ వెళ్తే తను చివరికి ఏమైపోతాడు? అసలు తన గురించి తను ఆలోచించుకోడు అని కోపంగా అంటుంది. కృష్ణకు చిన్నపాటి నవ్వు వచ్చినట్లు స్మైల్ ఇస్తాడు. శ్యామ వైపు చూసి నవ్వుతాడు. వెంటనే మేఘన, కృష్ణ నువ్వేం చేస్తావో తెలీదు, అర్జెంటుగా నేను వరుణ్ణి కలవాలి, తనని తనివి తీరా కళ్ళతో చూసుకోవాలి, తను ఒంటరివాడు కాదు, నేనున్నాను అని తనకి ధైర్యం చెప్పాలి, నన్ను వెంటనే వరుణ్ దగ్గరికి తీసుకెళ్ళి కృష్ణ అని కృష్ణ రెండు చేతులు పట్టుకుని వేడుకుంటుంది. శ్యామ కూడా అవును కృష్ణ, వెంటనే వరుణ్ దగ్గరికి వెళ్దాం, లాస్యని వరుణ్కి పరిచయం చేసి తన తండ్రి వరుణ్ అని లాస్యకి చెప్పాలి. ఈ మాటలు గమనిస్తున్న లాస్య నాన్న కావాలి అని ముద్దుగా అంటుంది.
కృష్ణ మాత్రం చాలా బాధగా మేఘన మరియు లాస్య వైపు చూస్తాడు. శ్యామకి మేఘనకి ఎందుకని కృష్ణ బాధగా చూస్తున్నాడు అర్థం కాదు. జరిగిన కథ ఇంకా పూర్తి కాలేదు. వరుణ్ గురించి అన్ని నిజాలు తెలుసుకున్న మీరు ఒక విషయం మర్చిపోతున్నారు. అసలు నేను ఇండియాకి ఎందుకు వచ్చానో మీకు తెలియాలి. శ్యామ మేఘన ఇద్దరు ఒకేసారి ఆశ్చర్యపోయారు. అవును, మనం కృష్ణ గురించి మర్చిపోయాము. కృష్ణ ఇండియా వచ్చి శ్యామను మేఘనాను కలవడానికి కారణం ఏంటి అని ఇద్దరు ఒకేసారి ఆలోచించడం మొదలు పెడతారు. అంటే ఇంకా తెలుసుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయని ఇద్దరికి ఒకేసారి అర్థమవుతుంది. శ్యామ కృష్ణ దగ్గరికి వచ్చి, కృష్ణ నీ పైన నాకు పూర్తి నమ్మకం ఉంది. అసలు తర్వాత ఏం జరిగిందో త్వరగా చెప్పు. బావగారికి ఏమైనా జరగకూడదు జరిగిందా అని భయమేస్తుంది. ఆ మాట వినగానే మేఘనాకి కూడా భయమేస్తుంది. వెంటనే కృష్ణ, అలాంటిదేమీ లేదు, వరుణ్కి ఎలాంటి ప్రాబ్లం లేదు కానీ అని ఒక నిమిషం పాటు మాట్లాడకుండా ఉండిపోతాడు. శ్యామకి మరియు మేఘనాకి విపరీతమైన టెన్షన్ పెరిగిపోతుంది. వెంటనే మేఘన, కృష్ణ అసలు ఏం జరిగిందో పూర్తిగా చెప్పు, ఈ టెన్షన్ తట్టుకోవడం మా వల్ల అవడం లేదు అని అంటుంది. మేఘన, ఇప్పుడు నేను చెప్పే విషయం కొంచెం గుండె రాయి చేసుకుని వినాలి. నువ్వు అర్థం చేసుకుంటావని నాకు నమ్మకం వచ్చింది. అందుకే మీకు తర్వాత జరిగిన కథ చెప్పాలి అని అనిపిస్తుందని అంటాడు. తన మనసులో నువ్వే లేని బాధని మోస్తున్నట్లుగా కృష్ణ ఫేస్లో క్లియర్గా కనబడుతుంది. జాగ్రత్తగా విను మేఘన అని మిగిలిన రిమైనింగ్ స్టోరీ చెప్పడం స్టార్ట్ చేశాడు. నేను ఇండియాకి సేఫ్గా చేర్చి ఆనంద్ వర్మ దృష్టి నుంచి నిన్ను పూర్తిగా తప్పించేశామని వరుణ్ నేను అనుకున్నాము. తర్వాత రియా సహాయంతో మ్యారేజ్ని పోస్ట్పోన్ చేసుకుంటూ త్రీ ఇయర్స్ గడిపేశాము. కానీ అనుకోని విధంగా three months back Anand Varma India వచ్చాడు. తిరుపతి ఎయిర్పోర్ట్లో ఫ్లైట్ దిగి తన పని మీద వెళుతుండగా నిన్ను లాస్యని ఆనంద్ వర్మని చూసేశాడు. నీ పక్కన లాస్య ఉండటం చూసి ఆనంద్ వర్మకి అనుమానం మొదలైంది. కానీ లాస్య వరుణ్కు పుట్టిన పాప లేక నువ్వు వేరే వాళ్ళని ఏమైనా పెళ్లి చేసుకున్నావా అనే అనుమానం కూడా అదే సమయంలో ఆనంద్ వర్మకి వచ్చింది. కనుక తన అనుమానాన్ని క్లియర్ చేసుకోవాలని డిసైడ్ అయ్యారు. ఆ రోజు నుంచి నీపైన మళ్ళీ మానిటరింగ్ స్టార్ట్ చేశాడు. ఇలా నిన్ను మానిటర్ చేయడం మొదలుపెట్టిన తర్వాత ఆనంద్ వర్మకి షాక్ తగిలినట్టు లాస్య వరుణ్ కూతురే అని తెలిసిపోయింది. వరుణ్ పోయిన అనుమానం కూడా మొదలైంది. కన్ఫర్మేషన్ చేసుకోవడం కోసం వరుణ్ణి ట్రాక్ చేయడం మొదలుపెట్టాడు. కానీ వరుణ్తో నీకు డైరెక్ట్ కాంటాక్ట్ లేకపోవడం వలన వరుణ్ పైన ఎలాంటి సందేహమో ఆనంద్ వర్మకి లేదు. నిన్ను లాస్యని ఇండియాలో చూసిన విషయం ఆనంద్ వర్మ ఇంద్రజిత్కి చెప్పాడు. ఇంద్రజిత్ ద్వారా వరుణ్కి జరిగిందంతా తెలిసింది. అప్పుడే వరుణ్కి నాకు అర్థమైంది లాస్య డేంజర్లో ఉంది అని కృష్ణ చెప్పగానే మేఘనాకి కంగారు పడుతుంది. లాస్యని వెంటనే దగ్గరికి తీసుకుని హగ్ చేసుకుంటుంది. ఆ పాపిష్టివాడి కళ్ళు నీపైన పడ్డాయా? పుట్టినప్పటి నుంచి నాన్న ప్రేమకు అస్సలు నోచుకోలేదు. ఇప్పుడు మళ్ళీ ఇలా నీ భవిష్యత్తు డేంజర్లో పడుతుందని అస్సలు అనుకోలేదు లాస్య అని లాస్యను ముద్దు పెట్టుకుంటుంది మేఘన.
ఇప్పుడు నాకేం చేయాలో అర్థం కావట్లేదు కృష్ణ. లాస్యని ఎలాగైనా కాపాడుకోవాలి, వరుణ్ ప్రేమను తిరిగి పొందాలి, లాస్యను వరుణ్కి చూపించి తన పాపే అని చెప్పాలనుంది. ఇవన్నీ జరుగుతాయా లేవో అని ఆనందవర్మను తలుచుకుంటేనే భయంగా ఉంది. ఇప్పుడు నేనేం చేయాలి అని ఉన్న చోటనే ఒకేసారి కూలబడిపోతుంది మేఘన. శ్యామ వెళ్ళి మేఘన పక్కన కూర్చుంటుంది. లాస్యను మేఘన దగ్గర నుంచి తీసుకుని, చూడక్క, లాస్యని కాపాడేదే బాధ్యత మనందరిపైన ఉంది. లాస్యకి ఏమీ కాదు, నువ్వు భయపడకు, ధైర్యంగా ఉండు, తర్వాత ఏం చేయాలో నెమ్మదిగా ప్లాన్ చేద్దాం అని కృష్ణ వైపు చూసింది. కృష్ణ కూడా వచ్చి మేఘన వైపు దీనంగా చూస్తాడు. అవును మేఘన, కంగారు పడితే మనం బాధపడాల్సి వస్తుంది. ప్రతి నిర్ణయాన్ని చాలా కేర్ఫుల్గా తీసుకోవాలి. అయినా లాస్యని కాపాడడం నా బాధ్యత. ఎట్టి పరిస్థితుల్లోనూ లాస్య పైన ఎవరి చూపు పడనివ్వను. లాస్యని టచ్ చేయాలంటే ముందు నన్ను టచ్ చేయాలి. అదంతా నేను చూసుకుంటాను. మేఘన, నువ్వు లోపలికి వెళ్ళి రెస్ట్ తీసుకో, ఇప్పటికే చాలా స్ట్రెస్ ఫీల్ అవుతున్నావు. శ్యామ మేఘనను బెడ్రూమ్లోకి తీసుకువెళ్తుంది. అక్క, ఎలాంటి ఆలోచనలు పెట్టుకోకుండా కొంచెం రెస్ట్ తీసుకో. నేను ఇంటిలో లంచ్ సంగతి చూస్తాను. నువ్వు లేచిన తర్వాత ఏ విధంగా ప్లాన్ చేయాలనేది ఆలోచిద్దామని శ్యామ అక్క నుంచి హాల్లోకి వస్తుంది. హాల్లో కృష్ణ ఒక్కడే కూర్చుని ఏదో దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటాడు. శ్యామ కృష్ణ పక్కకొచ్చి కూర్చుంటుంది. నువ్వు పైకి కనపడవు కానీ చాలా పెద్ద మాస్టర్ మైండ్ ఉన్నవాడివి. లాస్యని కూడా నువ్వే కాపాడాలి కృష్ణ. ఎలాగైనా ఆ అక్కని వరుణ్ణి కలిపి చూడాలనుంది. ఓ దేవుడా, ఈ ప్రాబ్లమ్స్ అన్ని క్లియర్ అయిపోయి అక్క బావ కలిసుంటే అంతే చాలు అని అంటుంది కృష్ణ. శ్యామని చూస్తూ అలాగే ఉండిపోతాడు. చూడు శ్యామ, నేను చూస్తే ఎందుకు ఒక్కొక్కసారి చాలా చిన్నపిల్లలా కనిపిస్తావు, ఒక్కోసారి చాలా పెద్ద మైండ్ ఉన్న దానిలాగా ఆలోచిస్తావు. అందుకేనేమో నాకు ఇంత బాగా నచ్చావు అని పొయిట్రీ మీద పొయిట్రీ చెప్తుంటాడు. ఒకవైపు లాస్య ప్రాబ్లంలో ఉంది అంటే నువ్వేంటి కృష్ణ ఇలా పొయిట్రీ చెప్తూ గడిపేస్తున్నావని కోపంగా అంటుంది. దానికి కృష్ణ ఇలా అంటాడు, ఆనందవర్మ దగ్గర ఎవరికీ తెలియకుండా ఒక వ్యక్తిని నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి ఇన్ఫార్మర్గా పెట్టుకున్నాను. తను ఆనందవర్మ ప్లాన్ని నాకు ముందుగానే చెబుతూ ఉంటాడు. తను ఇచ్చే ఇన్ఫర్మేషన్ బట్టి మనం ఆపోజిట్ ప్లాన్ వేస్తే సరిపోతుంది అని ఒక సీక్రెట్ రివీల్ చేస్తాడు కృష్ణ. లాస్య వరుణ్ కూతురే అని తెలుసుకున్న ఆనంద్ వర్మ తర్వాత ఏం చేయబోతున్నాడు? ఇప్పుడు లాస్య పరిస్థితి ఏంటి? కృష్ణ వరుణ్ ఫ్యామిలీని సేవ్ చేయగలుగుతాడా? తర్వాత కథ ఎలా మలుపు తిరిగిపోతుంది? ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ని ఫాలో అవుతుండండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. నెక్స్ట్ ఎపిసోడ్ కావాలంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.